హాయ్.
తిరుపతి లడ్డు విషయము మొదలైంది 2022. అంతకుముందు కరోనా రోగం వచ్చింది 2020. మరి దాన్ని దీనికి అంటగట్టి దీని విలువ తగ్గించడానికి చేశారా? ఈ వ్యవహారాలన్నీ దేనికి చేసి ఉంటారు?
అంటే 22లోనే జరిగింది అనేది కూడా ఒక అంశం ఉంది. ఎందుకంటే మొన్న చంద్రబాబు నాయుడు గారు చెప్తుంది కూడా ఏంటంటే, ఆ రోజు ఇచ్చిన రిపోర్ట్ ని తొక్కు పెట్టారు, బయట చూపించలేదు. 22లో వచ్చాయి, మేము కొన్ని నిర్ధారించాయి, కానీ ఆ రిపోర్ట్ ని బయట పెట్టలేదని చెప్పారు. అందుకే వీళ్ళు ఆ అనుమానంతో నెక్స్ట్ గవర్నమెంట్ రాగానే మొదటి నుంచి కూడా, అప్పటి నుంచి కూడా ఈ అంశం మీద, అంటే ఈ గవర్నమెంట్ రాకముందు నుంచి కూడా ఈ ఆరోపణలు ఉన్నాయి. సాధారణంగా మీకు గతంలో కూడా చెప్పాను, ఎన్టీ రామారావు గారికి సంబంధించిన పాత సినిమా అంటే 45-50 ఏళ్ళ క్రితం కూడా ఆ సినిమాలో కూడా సాంగ్ ఉంటుంది. అంటే కల్తీకి స్కోప్ ఉంది, అవకాశం ఉంటది అనే ఒక అవకాశం అని కూడా ఆయన పాటలో విన్నాను నేను. అంటే అక్కడ అర్థం ఏంటంటే ఎక్కువగా నెయ్యి సరఫరా అనేది తిరుమల తిరుపతి దేవస్థానానికి అవకాశం ఉంది కాబట్టి కల్తీకి స్కోప్ ఉంటది. ఇదే కాదు, ఏదైనా సరే ఎక్కువగా డిమాండ్ ఉన్నప్పుడు దానికి స్కోప్ ఉంటది, అవకాశం ఉంటది. అలాంటి వాతావరణం రాకుండా గవర్నమెంట్, అప్పుడున్న గవర్నమెంట్ కావచ్చు, ఇవన్నీ కూడా అంటే సీరియస్ గా తీసుకోలేదు. ఇక్కడ ప్రధాన అంశం ఏంటంటే గవర్నమెంట్ సీరియస్ గా లేకపోవడం వల్లే ఇలాంటి కారణాలు. సో అప్పుడు ప్రభుత్వం సంబంధించిన అధికారులు, వాళ్ళకి ఫేవరబుల్ ఉన్న వ్యక్తులు, వాళ్ళకి మాత్రమే చైర్మన్ పోస్టులు కావచ్చు, వాళ్ళకి కావాల్సిన డైరీలకి ఇవ్వడం వల్ల ఇది ఇంత బహిర్గతంగా ఇంత డేరుగా చేయడానికి ఒక ప్రధాన కారణం అనేది కూడా ఒక అంశం.
ఓకే సార్, అట్లాగే అంతకుముందు 2020కి ముందు తిరుపతి లడ్డు తింటే జలుబు దగ్గు వచ్చేవి కాదు, కానీ 2022 దగ్గర నుంచి తింటుంటే జలుబు దగ్గు వచ్చింది అని చాలా మంది అంటున్నారు. అది నిజమేనంటారా?
అంటే అదైతే నాకు తెలియదు. కాకపోతే ఇక్కడ స్కోప్ ఉండే అవకాశాలు ఉంటాయనేది అందరూ చెప్తున్నారు. ఇంత పెద్ద డిమాండ్ ఉన్నప్పుడు నెయ్యి స్కోప్ ఎందుకు ఉండదు? ఇప్పుడు డేరా బాబా అంశం తీసుకొచ్చారు. ఆ డేరా బాబా సుమారు 6 డైరీలకో 7 డైరీలకో సరఫరా చేశారు. 6-7 డైరీలకి ఆయన సరఫరా చేశారు. ఇంకో అంశం ఏంటంటే ఆయన నెయ్యి కూడా చేయకుండానే చేసినట్టు కూడా రికార్డు సృష్టించారని చెప్పి. సో ఇంకో అంశం ఏంటంటే ఆ సరఫరా చేసిన దాంట్లో కూడా కెమికల్స్ తోటి నెయ్యిని తయారు చేశారు అంటారు. కొంతమంది ఏమంటే ఆ డేరా బాబాకి గతంలో ఆ టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కదా ఆయనకి ఇచ్చారు అని కూడా వర్షం తీసుకొస్తున్నారు. కానీ ప్రధానంగా ఏ ప్రభుత్వంలో ఉంటే వాళ్ళు పరిరక్షించారు. ఇప్పుడు ఏమంటున్నారు, ప్రభుత్వానికి సంబంధం లేదు. నిన్న ప్రధాన అంశం ఏంటంటే ఒక అధికారి మాట్లాడుతూ కూడా ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదు, తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించిన వ్యక్తులు అధికారులు మాత్రం వాళ్ళే చూడాలి తప్ప ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదంటారు. చిన్న అంశం, ఇప్పుడు పోలవరం ప్రాజెక్టు కడుతున్నారు, అమరావతి కడుతున్నారు. ఎక్కడైనా ఏదైనా మైనస్ జరిగినా, ఏదైనా డ్యామేజ్ జరిగినా, పోలవరం ప్రాజెక్ట్ ఏదైనా కుంగిపోయినా ఖచ్చితంగా ప్రభుత్వం మీద ఆ ప్రభావం ఉంటుందా ఉండదా?
ఉంటది.
అంటే పోలవరం ప్రాజెక్ట్ సక్సెస్ అయినా ప్రభుత్వానికి, ఫెయిల్ అయినా ప్రభుత్వానికి. అదే విధంగా ఒక ప్రభుత్వ హయాంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ ఉంటది. ఆ దేవాదాయ ధర్మాదాయ శాఖని గవర్నమెంట్ చాలా సీరియస్ గా తీసుకోలేదేమో అన్న ఫీలింగ్ కలిగేలాగా చాలా మంది ఎక్కువ మాట్లాడుతున్నారు. అంటే అలా సీరియస్నెస్ ఆ అంశాల మీద లేకపోవడం వల్లే వీటన్నిటికీ స్కోప్ అవకాశం ఉంది. సో ఎంత పెద్ద నెయ్యి సరఫరా జరుగుతున్న అవకాశం ఉన్న కాబట్టి కల్తీకి స్కోప్ ఉంటది. ఆ స్కోప్ ఉన్నప్పుడు గవర్నమెంట్ ఇంటెలిజెన్స్ కావచ్చు, వీళ్ళు ఎప్పటికప్పటికి తనిఖీ చేయాల్సిన అవసరం ఉంటుంది. భక్తులు కావచ్చు, లేకపోతే అపోజిషన్ పార్టీ వాళ్ళు కావచ్చు, ఎవరైనా ఎలిగేషన్ చేసినప్పుడు అవునా అందులో అలాంటి స్కోప్ ఉందని చెప్పి వాళ్ళు నిర్ధారించి చెకింగ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలా కాకుండా రాజకీయ విమర్శగా ఆపేసి పూర్తిగా పర్వాలేదని కొనసాగించడం వల్ల ఎంత వివాదానికి ప్రధాన కారణం. అదేవిధంగా సిట్ రిపోర్ట్ ఇచ్చింది. సిట్ రిపోర్ట్ లో కూడా ఏం చెప్తుంది, జరగలేదని చెప్పలేదు, జరిగిందని చెప్పలేదు. 10% లోపు ఉంటే మేము నిర్ధారించలేకపోతున్నాం అన్నారు. ఇప్పుడు 10% లోపు ఉంటే మేము నిర్ధారించలేకపోతున్నాం చెప్తాం. అందుకే ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తుందంటే పూర్తిగా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒక 20 కోట్లు 20-30 కోట్లతోటి పూర్తిగా వాళ్ళే ఇన్స్ట్రుమెంట్స్ పరికరాలు తయారు చేస్తారు. ఇంకెవరికి బయట సంస్థలకు ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు. వాళ్ళు నిర్ధారించిన తర్వాతే పూర్తిగా గవర్నమెంట్ కి పూర్తిగా తిరుమల తిరుపతి దేవస్థానం లోపల ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది. అంటే ఇంకా మళ్ళీ జరిగిందా జరగలేదా ఇలాంటి వివాదం ఉంటుంది. ఎందుకంటే అంత పెద్ద దేవస్థానంలో ఈ ఏర్పాట్లు ఎప్పుడో చేసి ఉండాల్సింది, ఇప్పుడు కాదు. ఎప్పుడో చేసి ఉంటే ఇలాంటి వాతావరణం రాకుండా ఉండేది. సో కాబట్టి అంత పెద్ద దేవస్థానంలో ఇంకా మార్పులు
అంటే కరోనా టైంలో జలుబు దగ్గు వస్తేనే జనం భయపడేవాళ్ళు. ఏంటంటే ఈ పామాయిల్ కలపడం వల్ల కూడా జలుబు దగ్గు వచ్చిద్ది, ఈ లడ్డు తినడం వల్ల జలుబు దగ్గు వచ్చి దాని మీద ప్రభావం తగ్గిద్ది, అలా చేద్దామనే రందిలోనే చేసి ఉంటారు, దీనిలో ఏమీ కలవలేదని చెప్పేసి కొంతమంది కూడా అంటున్నారు. దాని గురించి మీరేమంటారు?
అంటే వాంటెడ్ గా చేశారు అన్న పదాలను ఎవరు స్వాగతించరు, ఎవరు కూడా ఉద్దేశపూర్వకంగా చేయరు. అక్కడ స్కోప్ ఉంది, ఆ స్కోప్ ను ప్రభుత్వం ఇంట్రెస్ట్ గా ఫోకస్ఫుల్ గా చేయట్లేదు.
అంటే ఆ టైంలో ప్రజలు ఆ భయంలో ఉండారు కదా సార్, కరోనా భయంలో ఉండారు జలుబు దగ్గుకి, దీని ఎఫెక్ట్ దాని మీద చూపిద్దామని చేశారని కొంతమంది అంటున్నారు. దాని గురించి ఏమంటారు?
ఆహా, అలాంటి వాతావరణం ఏమి ఉండదు. అలాంటిది నేనైతే నమ్మను. ఇప్పుడు ఎక్కువ మంది హార్ట్ అటాక్ వచ్చి చనిపోతున్నారు యువకులు. అందరూ అనేక రకాల డాక్టర్స్ కావచ్చు, చాలా మంది ఆర్గ్యుమెంట్ చేశారు, మగవాళ్ళు ఎక్కువ హార్ట్ అటాక్ వస్తుంది, లేడీస్ తక్కువ వస్తుంది. కానీ రీసెంట్ గా నిన్న తెలిసింది ఏంటంటే ఆయిల్లో ఎక్కువ కల్తీ అవడం వల్ల మగవారికి ఎక్కువ హార్ట్ అటాక్ వస్తుందని నిన్న చెప్పారు.
అవును.
కానీ ఇది వరకు ఎంతమంది ఎన్నో చెప్పారు, చాలా పెద్ద పెద్ద డాక్టర్స్ చెప్పారు. సో కానీ అది అవన్నీ కాదు, ఆయిల్లో ఎక్కువ కల్తీ అవుతుంది. ఇప్పుడు ఏవైతే మనం బయట వాడుతున్న ఆయిల్ ఉందో ప్రతి అంశంలో హోటల్లో కావచ్చు, బయట కావచ్చు, నిజంగా దాంతో తయారు చేస్తారు. జంతు సంబంధించిన చర్మాలతోటి వీటితో ఆయిల్ సరఫరా చేస్తారు. హైదరాబాద్ సిటీ మొత్తం కూడా 40% జంతువులతో తయారు చేసిన ఆయిల్లోనే ఫుడ్ లో వాడుతున్నారు అనేది కూడా ఒక ప్రధానమైన సర్వేలో కూడా బయటపడింది. గతంలో మీరు చూసాం, కుక్కలను కూడా కట్ చేసి దాన్ని మటన్ బిర్యానీగా అమ్మారు. ఫుడ్ సేఫ్టీ అధికారులు ఎక్కడ కూడా తనిఖీలు చేయరు. వాళ్ళు ఏమంటారు ఫుడ్ సేఫ్టీ అధికారులు, మాకు కంప్లైంట్ రావచ్చు కదా అని. కంప్లైంట్ మీకు ఎందుకు ఇస్తారు? మీకు ఉద్యోగాలు దేనికి ఉన్నాయి? మీరు కదా చెక్ చేయాల్సింది. మీకు ఉద్యోగం, మీరు వెళ్ళి ఈ రోజు ఒక అమీర్పేటలో, రేపు వెళ్ళి దిల్సుఖ్ నగర్ లో, ఇంకో ఏరియాలో, ఒకసారి పటాన్చెరులో మీ అధికారులు వెళ్ళి తనిఖీ చేయాలి. ఈ కల్తీ నూనె ఎక్కడ ఉంది, ఎక్కడ సరఫరా అవుతుంది, ఏ హోటల్కి వెళ్తుంది అనేది మీరు తనిఖీ చేయాలి. దానికోసమే మీకు ఆ రిసెప్షన్ ఇచ్చింది, దానికోసం మీకు శాలరీ ఇచ్చేస్తుంది. ఇవన్నీ వాతావరణం మీకు కల్పిస్తుంది దానికోసమే. సో అంటే ఇక్కడ నేనేమంటే ఈ దేవస్థానం అంశం కాబట్టి సెన్సిటివ్ అయింది. కాకపోతే కల్తీకి స్కోప్ సమాజంలో మొదటి నుంచి ఉంది. మనకి షాంపూ వాడే షాంపూస్ కూడా మీకు తెలుసో తెలీదో లాక్డౌన్ టైంలో బాలనగర్ ఇండస్ట్రీ ప్రాంతాల్లోని సోపు, అదేవిధంగా షాంపూలు ఇవన్నీ కూడా కల్తీ, ఒరిజినల్ డూప్లికేట్ అని కూడా నిర్ధారించలేని పరిస్థితులు. కామన్ మ్యాన్ చాలా మంది అంటారు, మీరు తెలుసుకోవచ్చు కదా, అలాంటి వాతావరణం లేదు. మెడికల్ లో కూడా మొన్న రీసెంట్ గా చెకింగ్ చేస్తే కూడా 20% ప్రతి మెడికల్ షాప్ లో డూప్లికేట్స్ ఐటమ్ దొరికారు, మెడిసిన్.
అవును మేడం.
సో అంటే కల్తీ అనేది సమాజంలో చాలా ఎక్కువ ఉంది. సో అక్కడ ఉండదు అనే ఏం లేదు, స్కోప్ ఉన్న అవకాశం ఉంటది. కాబట్టి గవర్నమెంట్ సీరియస్ గా దాని మీద ఫోకస్ఫుల్ గా ఉండుంటే ఇంతవరకు జరిగే అవకాశం ఉంది.
ఓకే.